హలో అండి, ఇలా ఒకసారి ముల్లంగి ఆకులతో ఫ్రైని ట్రై చేసి చూడండి. రైసు, చపాతీ ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ముల్లంగి ఆకులను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో మనం వాష్ చేసుకున్న ముల్లంగి ఆకులను వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసి ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాక ప్రెషర్ అంతా పోయాక మూత తీసుకొని ఈ ముల్లంగి ఆకుల్లో ఉండే వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ కడాయి పెట్టుకొని కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగానే బాయిల్ చేసుకుని వాటర్ అంతా పిండేసిన ముల్లంగి ఆకులను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ముల్లంగి ఆకుల్లోని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక కచ్చాపచ్చాక దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకున్నాక తగినంత సాల్ట్, మీ స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ ముల్లంగి ఆకు ఫ్రై రైసు, చపాతీ ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.